ప్రైమ్ గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనబడను. For more details contact 8499938881.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. వీడియోతో అడ్డంగా దొరికిపోయిన మాజీ మంత్రి perni nani. అసలు perni nani దొరికిపోయిన వీడియో ఏంటి, ఆ తర్వాత ఆయన kodali nani పైన ఎటువంటి కామెంట్స్ చేశారు, దాని తర్వాత అసలు చీకట్లో కన్ను కొడితే ఏంటి అనేది దాని కానీ, ఆ తర్వాత పట్టపగలు ఏం చేయమన్నారు అనేది కానీ, ఈ అంశాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే మాజీ మంత్రి perni nani రోజు రోజుకి ఒక సెన్సేషన్గా మారుతూ ఉన్నారు. మామూలుగా ఆయన రాజకీయాలకు దూరంగా ఉంటాను, ఇక నేను ఉండను అని చెప్పేసి ఆయన కుమారుణ్ణి మొన్న ఎన్నికల్లో ఎంటర్ చేయించి టికెట్ ఇప్పించి పోటీ చేయించి, సరే ఓటమి అది వేరే విషయం. మరి అటువంటిది అసలు పేర్ని కిట్టు కంటే కూడా పేర్ని నానినే బాగా యాక్టివ్గా ఎందుకుంటున్నారు? యాక్టివ్గా ఉండడమే కాదు, వివాదాస్పదమైన వ్యాఖ్యలు ఒకదాని మించి ఒకటి, ఒకదాని మించి ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఈ విధంగా చేయడానికి గల కారణాలు ఏంటో మరి ఆయన తర్వాత చెప్పాలి. సరే, ఎనీహౌ ముందుగా ఆయన రిలీజ్ చేసిన వీడియో, అంటే ఆయన దొరికిపోయిన వీడియో ఏంటి అనేది ఒకసారి చూద్దాం. దాని తర్వాత మరిన్ని వీడియో క్లిప్స్ కూడా మనం చూద్దాం. సో ముందుగా ఈ perni nani గారు ఏదైతే మాట్లాడారో ఇది ఒకసారి మీకు వినిపిస్తా
ఎమ్మెల్యే గుడివాడలో జడ్పీ చైర్పర్సన్ ఇష్యూ, దాని స్టేట్ వైడ్ ఇష్యూ మీద బీసీ లేడీ మీద అటాక్ చేశారు తెలుగుదేశం ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్యే డైరెక్షన్, పై నుంచి లోకేష్ డైరెక్షన్ అని కొంచెం గట్టిగా స్టేట్ వైడ్గా అందరితో మాట్లాడించి కొంచెం చేస్తే బాగుంటుంది. BC lady Gowda caste
చూడండి. గుడివాడలో అక్కడ జరిగిన హడావుడి, ఒక లేడీ జడ్పీ చైర్పర్సన్, ఆవిడెవరు, ఉప్పాల హారిక. సో ఆవిడ పైన దాడి జరిగింది. దాన్ని స్టేట్ వైడ్గా ఇష్యూ చేయాలి. ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్యే గూండాలు కావచ్చు, అంటే వెనిగండ్ల రాము ఆయన అనుచరులు అయి ఉండొచ్చు. సో వాళ్ళను ఉద్దేశించి కానీ, ఇక దాని తర్వాత పైనుంచి లోకేష్ చెప్పాడు అని చెప్పి, కావాలంటే మీకు ఆ డైలాగ్ మరలా ప్లే చేస్తాను. లోకేష్ చెప్పాడు అని చెప్పి చూడండి ఒకసారి,
MLA direction, పై నుంచి లోకేష్ డైరెక్షన్ అని కొంచెం గట్టిగా స్టేట్ వైడ్గా అందరితో మాట్లాడించి కొంచెం చేస్తే బాగుంటుంది.
అదిగోండి అని కొంచెం గట్టిగా చేస్తే బాగుంటుంది. ఇక్కడ ఆ మహిళ జడ్పీ చైర్పర్సన్ ఉప్పాల హారిక ఏం చేశారు ఆవిడ ఆ రోజు? ఏదైతే వీళ్ళు బాబు గారి మేనిఫెస్టో రీకాలింగ్ అని చెప్పేసి కార్యక్రమం అని చెప్పేసి అన్నారు. సరే, అక్కడ తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఏం చేశారంటే ఒక ఫ్లెక్సీ వేశారు కదా, ఏంటి అంటే కొడాలి నానిని ఉద్దేశించి చంద్రబాబు నాయుడు గెలిస్తే, అంటే కుప్పంలో గెలిచినా మామూలుగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినా ఖచ్చితంగా ఆయన బూట్లు తుడుస్తాను అని చెప్పేసి అనేసరికి రా వచ్చి బూట్లు తుడువు అని చెప్పేసి ఒక ఫ్లెక్సీ వేశారు. సో ఆ ఫ్లెక్సీనే ప్రధానమైన వివాదం అక్కడ. సరే, అక్కడికి ఈ జడ్పీ చైర్పర్సన్ ఉప్పాల హారిక వస్తున్నారు.
దానికి తగినట్టుగా ఈ perni nani చేసిన చీకట్లో కన్ను కొట్టుడు వ్యవహారం, ఆ డైలాగులు వాటికి సంబంధించి అక్కడ తెలుగుదేశం పార్టీ మహిళా కార్యకర్తలు ఉవ్వెత్తున మామూలుగా కాదు, వాళ్ళ యొక్క నిరసన అంటారా లేకపోతే ఆందోళన అంటారా ఆవేదన అంటారా, వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఈ తరుణంలో ఈ జెడ్పీ చైర్పర్సన్ కారు అక్కడికి వచ్చింది. వీళ్ళు కారు ఆపి చెక్ చేశారు. చెక్ చేస్తే అంటే ఎందుకు చెక్ చేసి ఉండొచ్చు, ఒకటి perni nani ఏమైనా వచ్చాడా అని చెప్పేసి బహుశా చెక్ చేసి ఉండొచ్చు. సో లేరు, సరే మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి ఆ మహిళని వీళ్ళు వదిలేశారు. వదిలేస్తే ఈవిడ వెళ్ళిపోవాలి కదా, అలా వెళ్ళిపోయి మరలా యూటర్న్ తీసుకొని వీళ్ళ దగ్గరికి వచ్చారు. అంటే ఏంటి, దేనికి వచ్చారు యూటర్న్ తీసుకొని? రెచ్చగొట్టడానికా? సరే, ఒక పార్టీ కార్యకర్తలు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా వేరే పార్టీ కార్యకర్తలు ఉన్నప్పుడు అక్కడ ఉద్రిక్తమైన వాతావరణం నెలకొంటుంది. సో అక్కడ రెచ్చగొట్టే ప్రక్రియలో భాగంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కొంతమంది ఉత్సాహవంతులు అక్కడ ఏం చేశారు, ఆవిడ కారుని ధ్వంసం చేశారు. సో అద్దాలు పగలగొట్టారు, ఎట్సెట్రా ఎట్సెట్రా. ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆ విధంగా చేయటం అనేది ముమ్మాటికి ఖండించాలి, తప్పే. అయితే వీళ్ళు ఆ విషయాన్ని అసలు ఆవిడ రావడం ఎందుకు, రెచ్చగొట్టేలాగా చేయటం ఎందుకు అనేది ఒక ఎత్తు కదా. సో ఇప్పుడు ఈ జెడ్పీ చైర్పర్సన్కి సంబంధించిన డైలాగ్ ఏంటి, ఆవిడ వెనకబడిన సామాజిక వర్గానికి చెందిన గౌడ మహిళ. ఇది ఆయన మాట్లాడిన మాట వినండి.
BC lady Gowda caste, okay, దాన్ని అందరితో లౌడ్గా కొంచెం టేకప్ చేస్తూ
బీసీ కమ్యూనిటీ, గౌడ క్యాస్ట్. ఏమిటి ఈ కులపరమైన అంశాలు? అక్కడ జరుగుతుంది ఏంటి? మన మహిళా కార్యకర్త పైన ఇలా దాడి చేశారు కాబట్టి ఈ విధంగా అంటే పోనీ అది వేరే విషయం. అంటే దాడి అక్కడ చేసింది ఆవిడ పైన కూడా కాదు, ఆ వాహనం పైన చేశారు. సరే, ఏదైనా దాడి దాడే కాబట్టి ఆ విధంగా దాడి చేశారు, మనం దానికి తగినట్టుగా నిరసన కార్యక్రమాలు చేపడదామని చెప్పేసి చెప్పడం వికత్తు. బీసీ కమ్యూనిటీ గౌడ అని చెప్పేసి మాట్లాడతాం అంటే ఎందుకు కమ్యూనిటీస్ అక్కడ? ఇప్పుడు perni nani వెళ్ళాడు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ perni nani వాహనం పైన దాడి చేస్తే కాపు కమ్యూనిటీ అని చెప్పి చెప్పుకుంటారా? అప్పుడు అప్పర్ క్యాస్ట్ అని చెప్పుకుంటారా? కమ్యూనిటీస్ ఎందుకు? వ్యక్తిగతంగా ఆ పర్సన్ ఎట్లాంటి వాడు అనేది మాత్రమే చూడాలి కదా. సో ప్రతిదానికి కులం ఆపాదించేసి మాట్లాడుకోవటం అనేది వైసీపీ వాళ్ళకే చెందుతుందేమో బహుశా. ఎందుకంటే ఈ గౌడ కమ్యూనిటీ అనగానే ఆటోమేటిక్గా మన మాజీ మంత్రి జోగి రమేష్ ఉన్నాడు కదా, ఆయన కొడుకును అరెస్ట్ చేసినప్పుడు ఇదే కులం కార్డు తీసుకొచ్చాడు, గౌడ కమ్యూనిటీ వెనకబడిన తరగతులు బలహీన వర్గాలం మేము అని చెప్పేసి అని, ఇదంతా కూడా గౌడ సామాజిక వర్గం మీద చేస్తున్నది అని చెప్పేసి ఆయన రైట్ అసలు అనుకుంటే, ఇప్పుడు perni nani చెప్పినట్లుగా బీసీ మహిళ గౌడ సామాజిక వర్గం, మరి సొంత సామాజిక వర్గమే కదా జోగి రమేష్కి, మరి జోగి రమేష్ ఎందుకు రాలా బయటికి? ఆయన మీద ఏదైనా జరిగినా గౌడ కులస్తులందరి మీద జరిగినట్టు ఇప్పుడు నిజంగానే గౌడ కులస్తుల మీద ఆ రకంగా జరిగిందని మీరు అంటున్న దాని ప్రకారంగా మరి ఇదే గౌడ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి జోగి రమేష్ ఎందుకు రాలా? ఆయన ఎక్కడ ఉన్నాడు మరి? సో మీ పక్క నియోజకవర్గమేగా, తెలుసుకోవచ్చుగా, మాట్లాడొచ్చుగా, రమ్మని అడగొచ్చుగా. సో ఏం చేస్తున్నారు మరి? సో ఆ ప్రకారంగా ఇక్కడ కుల సమీకరణాలు, సామాజిక వర్గాలు,
అంటే ఇది లీడర్ చెప్తే కానీ మా వాళ్ళు
అది ఇక్కడ వ్యవహారం. సో ఈ వీడియోలో ఆయన మాట్లాడింది విన్నారు కదా, ఏంటి ఇదంతా కావాలని ఇలా చెయ్యాలి అని చెప్పేసి రెడ్ హ్యాండెడ్గా వీడియోలో దొరికిపోయారు కదా perni nani. సో అంటే స్వచ్ఛందంగా ఎవరు చేయట్లా, కావాలని అలా చేయండి, ఇలా చేయండి, ఇలా చేయండి, అలా చేయండి అని చెప్పేసి రెచ్చగొట్టి చేసే ప్రక్రియలో భాగం అని చెప్పేసి అనుకోరా? సో ఇది ఊహించలా ఈ వీడియో బయటపడుతుందని బహుశా తీసిన మహానుభావుడు ఎవరో కానీ రిలీజ్ చేసిన వ్యక్తి. సో ఆ ప్రకారంగా జరిగింది. సో దాని తర్వాత ఏంటి, ఇక దాని తర్వాత వీడియో, ఈయన ఏదో చీకట్లో చిందులాట చీకట్లో చిందులాట అన్నాడు కదా, చీకట్లో కన్ను కొట్టుడు అనేది, ఆ చీకట్లో కన్ను కొట్టుడు. ఆ తర్వాత మరలా ఏం మాట్లాడారు నిన్న, ఇది పెడనలో ఆయన మాట్లాడింది, ఇది దాని ముందు రోజు మాట్లాడింది. సో ఏం జరిగింది అనేది ముందుగా అసలు నేను అనలా అనలా అంటున్నాడు, ఇప్పుడు చూద్దాం ఒకసారి.
అలాగే మీరు కూడా చెడిపోయి ఆ ఎర్ర బుక్ అంటే నువ్వు రప్ప రప్ప అంటావు. మనం ప్రజల దగ్గరికి వెళ్ళేది, అధికారం కోరుకునేది రప్ప రప్ప కోసమా? అరే చీకట్ల కన్ను కొడితే అయిపోవాలి రా, నోరు తెరిచి రప్ప రప్ప ఎన్నిసార్లు అంటావు? సిగ్గు శరం ఉండాలి మనకి. ఎన్నిసార్లు అంటారు అది?
ఈయన మాట్లాడేది చూడండి, రెండు కాంట్రడిక్ట్ స్టేట్మెంట్స్. మనకు అధికారం ఇచ్చేది ఎందుకు, మంచి పరిపాలన చేద్దామని అనే మాట వచ్చేలాగా మాట్లాడతాం. దాని తదుపరి ఏమంటున్నారు, అరే ఏదైనా చేస్తే చీకట్లో కన్నుకొట్టినట్టు ఉండాలి కానీ ఏందిరా ఎన్నిసార్లు చెప్తారంటే బయటకేం చెప్పమని మొత్తం వేసేయాలనుకుంటే వేసేయండి అనేది కాదా దీని అర్థం?
మీరు కూడా చెడిపోయి ఆడు ఎర్ర బుక్ అంటే నువ్వు రప్ప రప్ప అంటావు. మనం ప్రజల దగ్గరికి వెళ్ళేది, అధికారం కోరుకునేది రప్ప రప్ప కోసమా? అరే చీకట్ల కన్ను కొడితే అయిపోవాలి రా, నోరు తెరిచి రప్ప రప్ప ఎన్నిసార్లు అంటారు?
అది
సిగ్గు శరం ఉండాలి మనకి. ఎన్నిసార్లు అంటారు అది? అదే పని. చీకట్లో చేయాల్సిన పనులు కూడా పట్టపగలు అసహ్యంగా ఏంటిది? అదే దానికా నీ రాజకీయం? దానికోసమా? ఆ అబ్బాయి పెద్ద నరికోడిని చూసావు, చాలా నరికావు నువ్వు. ఇప్పుడు దాకా ఇప్పుడు వేసావు ఏమన్నా? రప్ప రప్ప చీకట్లో జరిగిపోవాలి,
ఇదిగో చూడండి, ఇప్పుడు దాకా ఎవరైనా వేసావా అంట, వేసి వస్తే మాట్లాడు, నువ్వు అక్కడ కూర్చొని రప్ప రప్ప అంటే కుదరదు, మాటలు కుదరవు, మా దగ్గర యాక్షన్లు కావాలి, యాక్షన్ చేస్తే చెప్పు ఏదైనా సరే. సో దాని తర్వాత
ముళ్ళుని ముళ్ళుతో తీయడం జరగాలి. ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని రప్ప రప్ప అని అనద్దు, సభ్యత సంస్కారం కాదు.
ఓకే,
కండి అని చెప్తూ, మనకి కష్టం కలిగించాడు ఎవడన్నా, అవమానం కలిగించాడు ఎవడన్నా, దుఃఖం కలిగించాడు ఎవడన్నా, మన ఆస్తుల్ని ధ్వంసం చేశాడు ఎవడన్నా, మన నిలువు నీడ లేకుండా ఎవడన్నా మన ఇల్లు బద్దలు కొట్టాడు. అట్టు పెట్టిన వాడికి 10 అట్టులు పెడతాం, దానికి నోటితో చెప్పక్కర్లేదు, చేసే రోజు చేద్దాము అని చెప్పి చెప్పాను. నేను ఎవడన్నా నరకమని చెప్పాను? నరికేయండి అని నేను అనలేదు.
అదిగోండి
అరే నేను అనాలంటే పంట పగలే తీసేయమని చెప్తారా?
ఇదిగోండి, పట్టపగలే చేసేయండి పట్టపగలే చేసేయండి అని అరుస్తానే ఉన్నారు. వాళ్ళు కేరింతలు కొడతా ఉన్నారు. మరి వాళ్ళకి అదేం ఆనందం అర్థం కావట్లే. సో దాన్ని వెంటనే చూడండి, ఇప్పుడు పట్టపగలని వాళ్ళందరూ రెచ్చగొట్టేసి ఆ లాస్ట్లో అబ్బాయి అలాంటిదేం వద్దమ్మా ఇది, అదిగో నేను అనలా ఇది. సో ఆయన అనేది ఏంటి, నైటు ఏది చీకట్లో కన్ను కొట్టినట్టు ఉండాలి అని చెప్పేసి అన్నమాట. దాని తర్వాత అసలు ఏదైనా చెప్పదలుచుకుంటే పట్టపగలే అని చెప్పేసి, అంటే అప్గ్రేడెడ్ వర్షన్ అనమాట. చీకటి అయిపోయింది, పగలొచ్చేసింది, ఇక పగలు వేసేస్తామని చెప్తాను అని చెప్పేసి అని తర్వాత లాస్ట్లో నేను అనలా. అందుకనే రెండు వీడియో క్లిప్పులు కూడా ప్రక్క ప్రక్కన పెట్టి మీకు చూపించా అసలు ఆయన అన్నారా లేదా అనేది. ఇప్పుడు ఇందులో ఎవరు మ్యానిపులేట్ చేసి చేసేదే ఉండదండి, ఆయన ఏదైతే కామెంట్స్ చేశాడో దానిపైన ఈ విశ్లేషణ. అయితే ఇక్కడ ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలైన వ్యాఖ్యలు. ఏమిటి అంటే ప్రధానంగా వల్లభనేని వంశీకి సంబంధించి, వల్లభనేని వంశీని ఇది పోపిస్తానన్నావు కదా, అది పోపిస్తానన్నావు కదా, ఆయన 5 నెలలు జైల్లో ఉన్నాడు, 5 నెలలు నువ్వు వెళ్ళి పోపించావా లోకేష్ అని చెప్పేసి అన్నాడు. పోపించడం అంటే వెళ్ళి పోపించడం అని కాదు కదా దాని ఉద్దేశం, అది వల్లభనేని వంశీ గారిని అడిగితే తెలుసుద్ది. మీ అందరికి మీరు మాట్లాడేసుకొని లోకేష్ గారిని క్వశ్చన్ చేసేదానికంటే అక్కడ అనుభవించిన వల్లభనేని వంశీ గారు ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్ళండి, ఏం జరిగింది, ఎవరు పోపించారు, ఎందుకు పోసుకున్నారు, ఏంటి అనేది అడిగితే వాళ్ళు చెప్తారు సమాధానం. కానీ ఇక్కడ అవేమీ కాకుండా పోపించావా 5 నెలలేనా అంటే సెటైరికల్గా మాట్లాడుకోవడానికి ఉపయోగపడతాయి తప్ప వేరే దానికి కాదు. పైగా మీరు మాట్లాడుతున్న కామెంట్స్ వల్ల ఇంకా వాళ్ళ మీరు ఇంకా సరిపోలేదు, ఇంకొంచెం లోపల వేయండి అన్నట్టుగా ఉంది. ఇప్పుడు ఆ డైవర్స్ కాస్త వంశీ మీద నుంచి నాని మీదకి వచ్చింది, కొడాలి నాని మీదకి. సో కొడాలి నాని గురించి కూడా ఏం మాట్లాడాడు ఒకసారి విందాం.
గుడివాడలో అడుగు పెడుతున్నాడు ఆరోగ్యం బాగు చేసుకుని. ఎవరు వస్తారో రండి, కట్రాయి మీద నడిపిస్తాకి రండి, ఎవరు వస్తారో కట్రాయి మీద నడిపిస్తాకి. గుండె ఆపరేషన్ చేయించుకున్నాడు, అన్ని సరి చేయించుకున్నాడు, ఆరోగ్యంగా మరొక 3 నెలల్లో వస్తున్నాడు. వచ్చాక ఎవడు వస్తాడో రండిరా, అండర్వేర్ మీద నడిపించండి చూస్తాం, కట్రాయి మీద నడిపించండి మీరు.
ఇది పాపం kodali nani, ఆయనకి ఏదో అనారోగ్య సమస్యలుండి హార్ట్ ఆపరేషన్ చేయించుకుని ప్రశాంతంగా రెస్ట్ తీసుకుంటున్నాడు. ఇప్పుడు ఆయన తీసుకొచ్చి ఇక్కడ ఇరికిచ్చేస్తున్నారు. సో 3 నెలల్లో వచ్చేస్తాడు, అడుగు పెట్టేస్తాడు, పూలు వచ్చేస్తుంది, ఎవడు నడిపిస్తాడో నడిపిస్తాను కడ్రాయర్ మీద అంటే ఇప్పుడు kodali nani రెచ్చగొట్టి వల్లభనేని వంశీని ఇరికిచ్చాడు. చూసారా, టచ్ చేయరా చూద్దాం, నువ్వు ఎవరు టచ్ చేస్తావు చెయ్యి, మా వల్లభనేని వంశీని టచ్ చేస్తావా అని వల్లభనేని వంశీ పేరు వాడాడు. వంశీ పాపం 5 నెలలు ఆయన ఉన్నాడు. ఇప్పుడు ఈయన వచ్చి ఆయన ఇరికిస్తున్నాడు, నువ్వు మరి టచ్ చేసి వద్దాం ఆయన కడ్రాయర్ మీద ఎవరు నడిపిస్తారని. సరే, ఇప్పుడు లోకేష్ గారు అన్న మాటను ప్రక్కన పెడదాం, కడ్రాయర్ మీద నడిపిస్తాను నడిపిస్తాడా నడిపిడా that is secondary, ప్రజలకు కూడా అవసరంలా. కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అవసరం, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ నాయకుడిని అవమానించారు కాబట్టి వాళ్ళకు ఉంటుంది ఆ కసి అది. మరి kodali nani మాట్లాడిన మాటల మీదన్నా కట్టుబడి ఉండమనండి. ఆయన ఏదైతే కామెంట్స్ చేశాడో ఆయన చెప్పిన మాటల మీదన్నా కట్టుబడి ఉండమనండి. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు బూట్లు తుడుస్తాను నేను అని చెప్పేసి అది చేయించండి, పోనీ అది చేపిస్తే సరే ఈ విషయం కడ్రాయర్ సంగతి వదిలేస్తారేమో బహుశా. కానీ ఇప్పుడు ఆయన అన్నాడు, ఎవడొస్తాడో రెండురా 3 నెలల్లో రికవర్ అయిపోయి వస్తాడు, కడ్రాల మీద నడిపించండి చూస్తాం. ఏనేం చూస్తాడు, చూస్తామే. ఇప్పుడు వల్లభనేని వంశీని లోపలేసినప్పుడు kodali nani ఏం చేశాడు, చూస్తామే. ఇంకేం చేశాడు, ఈ అరెస్ట్ని ఎలా చూస్తున్నారు అని చెప్పేసి జైలు దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఒక యాంకర్ అడిగిన ప్రశ్నకి ఆయన ఏమన్నారు, ఆ అరెస్ట్ని అరెస్ట్ లాగానే చూస్తున్నాం అన్నారు. లేదు అరెస్ట్ని కక్షపూరిత ధోరణితో చూస్తున్నామని కనుక అంటే మళ్ళా kodali nani దగ్గరికి ఎక్కడ వస్తుందో కేసులు అని చెప్పేసి ఆ అరెస్ట్ని అరెస్ట్ లాగా అంటే జెన్యున్గానే అరెస్ట్ చేశారు అని చెప్పేసి ఆయన మాటలను బట్టి అర్థం చేసుకోవాలి. సో ఇప్పుడు ఈయనేమంటున్నాడు, ఎవడొస్తాడో రెండు అంటున్నాడు, నీదేం పోయిందిరా ఆయన అంతా నాది నచ్చిందని చెప్పేసి. అది విక్రమార్కుడు సినిమాలో రవితేజని బ్రహ్మానందం అంటాడు, ఏది రాజీవ్ కనకాల కనిపెట్టి పంచి మీద కాలిస్తే ఏముందిలే మామ అని చెప్పేసి అంటే, ఏ నీదేం పోయిందిరా ఆడికి నా పంచ నచ్చింది అని చెప్పేసి బ్రహ్మానందం అంటాడు. ఆ తరహాలో పేరు నీదేం పోయింది, ఆయన డారు ఆయన డారు అని చెప్పేసి kodali nani గారి గురించి ఈయన మాట్లాడుతూ ఉన్నాడు పాపం. సరే ఆయన ఇదేంటారు బాబు నన్ను ఇరికిచ్చేసేసాడు అని చెప్పేసి ఆయనను కూడా, ఆయన అసలు ఇప్పుడు రాజకీయాల్లో ఉందామా అసలు వద్దనుకుందామా అనే డైలమాలో ఉన్నారో ఏంటో తెలీదు. ఎందుకంటే ఇప్పటివరకు ఏమి కనీసం ట్వీట్ అన్నా పెట్టచ్చుగా, సరే అనారోగ్యంగా ఉన్నా అసిస్టెంట్ ఉంటాడు ట్వీట్ పెట్టు ఏదైనా చెప్పేసి అంటే అంటారు, మళ్ళీ వస్తాడు మళ్ళీ ఇదే తరహాలో మాట్లాడతాడు, మీరు కాసుకోండి అని చెప్పేసి అంటే చెప్పిన ఆయనకి ఏం పోయింది, సప్పట్లు కొట్టిన వాళ్ళకి ఏం పోయింది, మధ్యలో kodali nani గారు కదా పోయేది. సో వీళ్ళకేంటి అంటే ఎవరికి వాళ్ళు మరి లైమ్ లైట్లో ఉండాలని కోరుకుంటున్నారేమో తెలియదు అసలు ఇదంతా ఎందుకు. కానీ perni nani గారు యాక్టివ్గా నీకు నేను పాలిటిక్స్లో ఉండదలుచుకోలేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పారు. మన ఎన్నికల్లో పోటీ చేయలేదు, బాగుంది. కానీ మరి రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు నాకు అర్థం కావట్లా. మరలా ఏమన్నా వద్దొద్దు మా అబ్బాయి ఎదురు నేనే ఉంటాను ఎన్నికల్లో అని చెప్పేసి ఈసారి పోటీ చేస్తానని చెప్పేసి ఏమన్నా అనుకుంటున్నారా ఏంటి? లేదా ఒకేసారి పేరు నానికి పేరుని కిట్టికి టికెట్లు అడిగితే ఎవరేమనే ఉద్దేశంతో తెలివిగా ముందు కొడుకుని ఎంటర్ చేసి ఆ తర్వాత ఇలా యాక్టివ్గా అయిన తర్వాత ఆ 2 నియోజకవర్గాల్లో తండ్రి ఒక చోట కొడుకు ఒక చోట పోటీ చేయాలనే ఉద్దేశంలో ఉన్నారా? ఇలా అనేక రకాలుగా వీటిగా ఇవి కాకుండా ఇంకొంచెం వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేశారు. ఏమిటి అంటే రాజకీయ నాయకులు వాళ్ళ యొక్క వయస్సు, ఇప్పుడు అయ్యన్న పాత్రుడు వయసు 80 ఏళ్ళు వచ్చేసింది, ఇంకా పోలేదే అనే తరహాలో మాట్లాడతాం కావచ్చు. చంద్రబాబు నాయుడు గారికి 76 ఏళ్ళు వచ్చినాయి అని చెప్పేసి దాన్ని ఉద్దేశించి మాట్లాడతాం కావచ్చు. ఇలా చంద్రబాబు నాయుడు గారిని ముసలోడని ఇది అదని, సరే ఆ ముసలోడి చేతిలో ఓడిపోయారుగా పోనీ అనుకుందాం. అక్కడ రాజకీయ నాయకులు అంటే ఇప్పుడు మీరు ఏమైనా రన్నింగ్ రేస్లో పాల్గొంటున్నారా, లేకపోతే ఏమైనా కుస్తీ పోటీల్లో పాల్గొంటున్నారా? ఫిజికల్గా ఎంత స్ట్రెంత్ ఉంది అని చూసుకోవడానికి రాజకీయాలు కదా, ప్రజాబలం ఎంత ఉన్నది కదా ఇంపార్టెంట్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు యంగ్స్టార్, చంద్రబాబు నాయుడు గారితో పోలితే యంగ్స్టార్ అంటే మరలా ఏదో 25-30 అనుకున్నారు, 50 నుంచి 55 ప్లస్ 55 బిట్వీన్ ఉన్నారు. సో రాజకీయాల్లో అది యంగేజ్ అనుకోవచ్చు కంపారిటివ్లీ. సో అప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఓడిపోయారు ఆ రన్నింగ్ రేస్లో? మొన్న గెలిచారు, మరి ఆ తర్వాత ఓడిపోకూడదు కదా, కుర్రోడు కదా, ఎమ్మటెమ్మటే 2 రౌండ్లు 3 రౌండ్లు 4 రౌండ్లు పరిగెత్తారు కదా రన్నింగ్లో. మరి అలాంటిది చంద్రబాబు నాయుడు గారు అంటే ఆ వయసు రీత్యా కొద్దిగా అలసిపోయాడు అనుకుందాం, పోనీ అలసిపోయిన వాడి చేతిలోనే ఓడిపోయారు కదా మీరు. సో కాబట్టి ఇక్కడ వయసులు వీటిని బట్టి కదా మాట్లాడుకోవాల్సింది మనం. అక్కడ కావాల్సింది ఏంటి, ప్రజాబలం ఉందా లేదా అనేది ఇంపార్టెంట్. మీకు అంత ప్రజాబలం వచ్చిన తర్వాత ఒకేసారి అంత ఎందుకు పడిపోయింది, అదేంటో సమీక్షించుకోండి. ఎక్కడికక్కడ రప్ప రప్ప గిప్ప గిప్ప అనుకుంటా మేము ఇచ్చేస్తాం ఇచ్చేస్తాం అని చెప్పేసి అనుకుంటే దానివల్ల ఉపయోగం ఉండదు. సో ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నారు, రెచ్చగొడతా ఉన్నారు. పదే పదే రెచ్చగొట్టుకుంటా ఉంటే దానివల్ల ఏం జరుగుతుంది? సో ఎనీహౌ ఇక్కడ perni nani గారు ఊహించింది ఏంటి అంటే ఆ వీడియో బయటకు రావటం. ఏంటి ఆ జెడ్పీ చైర్పర్సన్ ఇలా చేశారు, మనం లోకేష్ చెప్పాడని చెప్పేసి ఈ రాష్ట్ర వ్యాప్తంగా గట్టిగా చేయాలి అంటే వీళ్ళ అవకాశం ఏది దొరుకుతుందా అని చెప్పేసి ఇదంతా కూడా ఫ్యాబ్రికేటెడ్, ఏ ఒక్కటి కూడా ఆర్గానిక్గా లేదు. సో న్యాచురల్గా ఉందనుకోండి ప్రజలు గమనిస్తూ ఉంటారు ప్రతి ఒక్కటి. మీరు ఎన్ని చెప్పినా ప్రజలు చాలా విఘ్నులు. ఎందుకంటే మొన్నప్పుడు ఏదో సింగనగర్లో అనుకోండి, విజయవాడ సింగనగర్లో గులకరాళ్ళు అని చెప్పేసి ఏదో ఇది చేశారు, పట్టించుకున్నారా? ఏ ఒక్కడే పట్టించుకోలే. అంతెందుకు ఆ వెల్లంపల్లి శ్రీనివాసే ఆయన విజయవాడ సెంటర్లో పోటీ చేశాడు కదా బొండా ఉమామహేశ్వర గారి పైన, ఎంత తేడా తోడిపోయాడు చూసుకున్నారా? మళ్ళీ గులకరాళ్ళు వేసిన ప్లేసే అది. ఆ గులకరాళ్ళు కాదు, ఈసారి పెద్ద పెద్ద సిమెంట్ రాళ్ళు ఇటుక రాళ్ళు వేసి కొట్టారు అక్కడ. సో అది ఓటు రూపంలో, అది అర్థం చేసుకోవాలి. కాబట్టి ప్రజల్ని ఏదో మసిపూసి మామిడికాయ, మారేడుకాయ కాదు, ఎందుకంటే ఇటీవల మామిడికాయలే కదా జరిగింది, మసిపూసి మామిడికాయ చేద్దాం అనుకున్నారు అనుకోండి, ఇది ఎలాగ ఉంటుంది. ఇది ఒక విచిత్రం. మామిడికాయలు అంటే మళ్ళీ గుర్తొచ్చింది, ఎందుకులే ఆ మామిడికాయలు జగన్మోహన్ రెడ్డి గారిని మామిడికాయలు తొక్కేయడానికి పిలిపించినట్టున్నారు అక్కడ. మామూలుగా నారుని తొక్కుతారు కదా నార్మడి, సో ఆ టైప్లో ఈయన పిలిచి ఆ ఒడ్డుని కుప్ప నూర్చేటప్పుడు కనుక ఒడ్డుని ఎట్ట తొక్కుతుందో ట్రాక్టర్ ఆ తరహాలో ఈయన మామిడికాయలను తొక్కిచ్చారు. ఈయన కారు తీసుకొచ్చి, మరి ఇదేం తరహానో అర్థం కావట్లేదు. సరే ఎనీహౌ వైసీపీ వాళ్ళు మరి ఫ్రస్ట్రేషన్కి గురయ్యారో లేకపోతే వాళ్ళకి ఆలోచన విధానం మరి డిఫరెంట్గా ఉండటం ఏంటో అర్థం కావట్లే. ఏదైనా ప్రజాభిమానం పొందాలి అంటే మంచి పనులు చేయాలి, ప్రజలకు నమ్మకం కలిగించాలి. అలా కాకుండా మేము చీకట్ల కన్ను కొట్టేస్తాం, లేకపోతే పగలైనా వేసేస్తాం, లేకపోతే ఇంకోటి ఏంటి ఇప్పుడు ఆ ఆందోళనలు చేయండి లోకేష్ గారు చెప్పారని చెప్పేసి అని కావచ్చు, లేదా కొడాలని వచ్చేస్తారు, ఎవరు నడిపిస్తారు నడిపించండి అని చెప్పేసి ఛాలెంజ్లు విసిరితే ప్రజలకు ఒరిగేది ఏముంది అనేది మాత్రం మీరు చెక్ చేసుకోండి. ఇక అంతకుమించి దీని గురించి చెప్పడానికి ఏముంది. సో అనేహో ఇది విషయం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా perni nani వీడియోతో అడ్డంగా దొరికిపోయాడా లేదా అనే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.